సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో కీలకమైన గౌరవెల్లి ప్రాజెక్టుకు కాల్వల నిర్మాణానికి ప్రభుత్వం ప్రత్యేకంగా నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు మంజూరు చేయడమే కాకుండా పరిపాలనాపరమైన అనుమతులు ఇచ్చింది. ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన దృష్ట్యా నిర్వాసితులతో చర్చించి పనులు చేపట్టే దిశగా అడుగులు పడనున్నాయి. కాల్వల నిర్మాణంలో గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా హుస్నాబాద్, స్టేషన్ ఘన్పూర్ స్టేషన్లోని కరవు ప్రాంతాలలో లక్షా ఆరు వేల ఎకరాల ఆయకట్టుకు నీరందించేందుకు వీలుంటుందంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్తో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి.
మెట్ట ప్రాంతమైన హుస్నాబాద్ నియోజకవర్గానికి గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని పట్టుదలగా తన వంతు ప్రయత్నం చేసి మంత్రి పొన్నం ప్రభాకర్ దానికి నిధులు సాధించారు. అసలు ఈ ప్రాజెక్టుకున్న ప్రాధాన్యత ఏంటి, దీనివల్ల ఎంతమందికి ఉపయోగం కలుగుతుంది, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని అంత పట్టుదలగా నిధులు తీసుకురావడానికి కారణం ఏంటి?
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా వరద కాల్వ లోయర్ మానేరు నుంచి నీళ్లు రావాలని ఆనాడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినాడు కూడా ఈ ప్రాంత ప్రజలు గుండె లబ్డబ్ కొట్టుకుంటలేదు, వరద కాలువ వరద కాలువ కొట్టుకుంటుంది అనేటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం పీఠభూమి ఎత్తైన ప్రాంతము. ఈ ప్రాంతంలో బయట నుంచి నీళ్లు తప్ప ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి ఇబ్బంది ఉంది. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగులో వచ్చిన తర్వాత రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు దీనికి సంబంధించి ఫౌండేషన్ వేయడం జరిగింది. తోటపల్లి రిజర్వాయర్ ద్వారా ఇక్కడికి అండర్ గ్రౌండ్ టన్నెల్ అదంతా కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి బాండ్ అంతా పూర్తి అయిపోయి కంప్లీట్ అయ్యే స్టేజ్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం అప్పటికే పనులన్నీ మిగతా పనులన్నీ సర్జికల్ పంపు కావచ్చు, మిగతా అన్ని ఏర్పాట్లు అయిపోయిన తర్వాత గౌరవ తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఇక్కడికి వచ్చి, ఇప్పుడు తెలంగాణ వచ్చింది, వాడోడు వీడోడు ప్రాజెక్ట్ ఆపడానికి నేను ఇక్కడనే కుర్చేసుకొని కడతా, ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తానని టీఎంసీ పెంచినాడు. పెంచడంతో మళ్ళా రెండోసారి భూమి కోల్పోయిన వాళ్ళు ఆందోళన పడ్డారు. సరే, ఏది ఏమైనా పనులకు సంబంధించి నడిచింది. పనులు కొద్దో గొప్ప పూర్తి అయ్యే సందర్భంలో నిర్వాసితుల పట్ల సరైన విధంగా హ్యాండిలింగ్ చేయకపోవడం, వాళ్ళకు సంబంధించిన బాధిత కుటుంబాలను ఏ విధ విధంగానైతే సమన్వయం చేయాలో సమన్వయం చేయక దురుసుగా పోలీసులతో అర్ధరాత్రి రకరకాల హింస పెట్టినటువంటి కారణంగా ప్రాజెక్టుకు సంబంధించిన కార్యక్రమం జరగలే. ఇప్పటికి కూడా ప్రాజెక్ట్ పూర్తి ఉంది, కానీ దానికి సంబంధించి కాలువలు అనేటువంటిది లేదు. Suppose head of works complete అయినా నీళ్లు నింపినా నీళ్లు కిందికి పొలాలకు ఎక్కడేయడానికి దారులు లేవు. సో దానికి సంబంధించి నేను రాగానే శాసనసభ్యుడై మంత్రి కాగానే అసలు గౌరవెల్లికి సంబంధించిన సమస్యను కంప్లీట్గా నా ప్రథమ కోరిక, నేను దానికి సంబంధించి నేను ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని నా బాధ్యత అనుకుని దాని ఫైల్ని మొత్తం స్టడీ చేసి దానికి సంబంధించి కాలువల యొక్క ఇప్పటికే మార్కింగ్ అంతా కూడా ఐడెంటిఫికేషన్, రెవెన్యూ తోటి సర్వే, ఇరిగేషన్ వాళ్ళతో సర్వే అంతా చేయించడం జరిగింది. సో దానికి సంబంధించి నిధులు కావాలి కాబట్టి ల్యాండ్ అక్విజిషన్ కాలువల నిర్మాణానికి ప్రభుత్వంతో మాట్లాడి నాలుగు వందల ముప్పై ఒకటి కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా తీసుకుపోయినాం, ఆ ప్రాజెక్ట్ చూపెట్టినాం. సో వారు కూడా సానుకూలంగా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారు, ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వాళ్ళందరి సహకారంతో ఈ ప్రాజెక్టు నిధులు తెచ్చుకున్నాం. దీని నిర్మాణం పూర్తి జరగడానికి సంబంధించి చిన్న అడ్డంకులు ఉండే, దానికి సంబంధించినటువంటి గ్రీన్ ట్రిబ్యునల్ కేసు ఉంది. Green tribunal case for bund అంటే అక్కడ ఉండబడే ట్యాంక్ ఇంజన్ ఇష్యూ, కాలువలకు దానికి లింక్ లేదు. మేము కాలువలో పని చేస్తా ఉన్నాం. ప్లస్ ఆ నిర్వాసితులు ఎవరైతే కేసు వేసారో వాళ్ళందరితో కూడా కూర్చొని సమన్వయం చేసుకుంటున్నాం. ఈ రోజు కూడా చర్చ జరిపిన ప్రిలిమినరీ డిస్కషన్ లో వాళ్ళతోటి ఆ సమస్యను పరిష్కారం చేసుకొని ఈసారికి నీళ్లు నింపినట్టయితే ఈ ప్రాంతం అంతా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. వచ్చే సీజన్ లోపల కాలువల తవ్వకం అయిపోతుంది. ఇది నా యొక్క ఆలోచన ప్రక్రియ.
అయితే ఇది పూర్తిగా వరద కాలువ మీద డిపెండ్ అయ్యి కడుతున్న ప్రాజెక్టు కాబట్టి, అంటే ఈ గౌరవెల్లి ఆ తర్వాత కాలువలు కూడా. కానీ ఇప్పుడు వరద కాలువలోనే నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎల్లంపల్లి నుంచి తీసుకొస్తున్నారు. మరి దీనికి ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
దీని వరద కాలువ అది సబ్జెక్ట్ లేదు. ఎల్లంపల్లి నుంచి నీళ్ళు వచ్చినా మిడ్ మానేరు రావాల్సిందే, మిడ్ మానేరు నుంచి లోయర్ మానేరు రావాల్సిందే, లోయర్ మానేరు నుంచి గౌరవెల్లికి రావాల్సిందే. ఇక్కడికి రాకుండా ఇంకా ముందుకు పోవడానికి అవకాశం లేదు. మేము ఆ ప్రక్రియలో ముందున్నాం. సో దాని ప్రకారంగా తప్పకుండా గౌరవెల్లికి నీళ్లు వస్తాయి. ఒకవేళ దానికి కాకపోతే కూడా ఆల్టర్నేట్ గా ఇంజనీర్లను సూచన చేయమన్నాం. ఏ మోయతు మీద వాగు, అదేవిధంగా బస్వాపూర్ వాగు ఉందో ఆ నీళ్లు ఇప్పుడు లోయర్ మానేరు పోతా ఉన్నాయి. దానికంటే ముందు అవి ఇక్కడనే చేసుకోవడానికి ఉన్న అవకాశాలు ఏందో కూడా అడుగుతాను. సరే, అది వచ్చినా మాకు సంబంధించి ఎల్లంపల్లి నీళ్లు ఒక్కడికి వస్తాయి, లేదా వరద కాలువ నీళ్లు, శ్రీరామసాగర్ నీళ్లు వస్తాయి. ఏదైనా హుస్నాబాద్ ప్రాంతానికి నీళ్లు రావాలి, రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి. అది మా ఆకాంక్ష. దానికి అనుగుణంగా పనిచేస్తున్నాం.
దాదాపు ఈ నిధులతో అంటే భూసేకరణ చేయాల్సిందా? ఎక్కడెక్కడ కాలువలు ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంది?
దాదాపు రెండు వేల ఎకరాల చిల్లర భూసేకరణ కాలువల రూపంలో గన్పూర్ నియోజకవర్గం కూడా వస్తుంది. ఇది గన్పూర్ నియోజకవర్గానికి హుస్నాబాద్ నియోజకవర్గానికి జరుగుతుంది కాబట్టి కాలువల సేకరణ, కాలువల యొక్క స్థల సేకరణ, కాలువల తవ్వడం, దాని తర్వాత లైనింగ్ చేయడం అంతా కూడా ఈ పనులన్నిటికీ సంబంధించినటువంటి ఎస్టిమేట్, అందులో భూసేకరణకు సంబంధించి కూడా అన్ని రకాలుగా కేటాయింపులు జరిగినాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో రైతులకు సంబంధించి మరి ఉపయోగంగా ఉంటుందని ఆకాంక్షిస్తున్నా. ఈ పనులు జరిగే సందర్భంలో రైతులందరూ కూడా సహకరించాలి. ఇది రైతుల కోసం తీసుకుంటున్న కార్యక్రమం కాబట్టి రాజకీయాలకు అతీతంగా నేను మిగతా రాజకీయ పార్టీలన్నింటినీ కూడా కోరుతా ఉన్నా. ఇది ప్రజలకు, రైతులకు ఉపయోగపడే అంశం, దీనికి సహకరించమని కోరుతా ఉన్నాం.
అంటే దీనికి ఏమైనా లక్ష్యం పెట్టుకున్నారా ఎప్పటివరకు పూర్తి చేయాలని?
ఏం లేదు, ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ వస్తే దానికి ఒక ప్రొసీజర్, టెక్నికల్ ప్రొసీజర్ ప్రకారంగా ఫార్టీ ఫైవ్ డేస్ నోటీస్ ఉంటుంది. దాని ప్రకారంగా ప్రక్రియ already started. So time bond లోపల ఎంత వీలైతే అంత తొందరగా దాన్ని పూర్తి చేసి పనులు సివిల్ వర్క్స్ కావచ్చు, లేకపోతే ఈ యొక్క ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ కావచ్చు, మిగతా పనులన్నీ పూర్తి చేస్తాం.
ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఖచ్చితంగా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం దగ్గర నిధులు తీసుకొచ్చాను. అయితే పనులు చేపట్టడానికి కూడా ఒక ప్రాధాన్యత క్రమంలో తగు చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. హుస్నాబాద్ నుంచి కెమెరామెన్ తిరుపతి, అలీముద్దీన్, ETV న్యూస్.